బీజేపీ జనసేనతోనూ తెలుగుదేశంతోనూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతోనూ సమానమైనటువంటి వియ్యాన్ని కొనసాగిస్తుంది. అందరితో కూడా ప్రత్యక్షంగాను పరోక్షంగాను పొత్తుల్లో ఉంది బీజేపీ. కనుక రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని పార్టీలు ఒకవైపు, కేవలం కాంగ్రెస్ పార్టీ నాయకత్వం వహిస్తున్నటువంటి ఇండియా కూటమి ఒకవైపు. మేము ప్రజల వైపు ఉన్నాం, దళితుల వైపు ఉన్నాం, మైనార్టీల వైపు ఉన్నాం, బడుగు బలహీన వర్గాల ప్రజానీకం వైపు ఉన్నాం, మతోన్మాద వ్యతిరేక శక్తుల వైపు ఉన్నాం, లౌకికవాదం వైపు ఉన్నాం. అలాగే పేద వర్గాల సంక్షేమానికి కట్టుబడినటువంటి పరిపాలన అందించేందుకు సిద్ధంగా ఉన్నాం. కనుక మిత్రులందరికీ ఈవేళ శ్రీకాకుళం జిల్లాలో ఉన్నటువంటి ప్రజానీకానికి అందరికీ మేము విజ్ఞప్తి చేస్తున్నాం. శ్రీకాకుళం జిల్లాలో అభివృద్ధి మొత్తంగా కాంగ్రెస్ హయాంలోనే జరిగింది. గత 10 సంవత్సరాల కాలంగా ఎటువంటి అభివృద్ధి ఫలాలు శ్రీకాకుళం జిల్లా ప్రజలకు అందలేదు. ముందు పరిపాలించిన 5 సంవత్సరాలు తెలుగుదేశం ప్రభుత్వంలో కానీ, తర్వాత ఇటీవల కాలం పరిపాలించిన 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో కానీ ఒక్క ప్రాజెక్టులో చిటికెడు పని కూడా జరగలేదు. వంశధార కాలువలో మరమ్మతు జరగలేదు. చెడిపోయిన షట్టర్ల బిగింపు కూడా చేసుకోలేకపోయి ఇవన్నీ కాంగ్రెస్ ప్రభుత్వం నిర్మించినటువంటివి. నారాయణ వలస ప్రాజెక్టు, తోటపల్లి ప్రాజెక్టు, కళింగదల్లు, డబార్సింగి, ఇటువంటి చిన్న తరహా ప్రాజెక్టులు, పెద్ద ప్రాజెక్టులు ఇవన్నీ కూడా కాంగ్రెస్ హయాంలోనే అయ్యాయి. కిడ్నీ వ్యాధిగ్రస్తుల సమస్యల్ని సమూలంగా మేము పరిష్కరిస్తామని చెప్పి నామమాత్రంగా డయాలసిస్ కేంద్రాలు పెట్టారు. అవి నేటికున్ని స్పెషలిస్టులు లేక కనీసం కిడ్నీ వ్యాధి పరిశోధన కేంద్రం అని పెట్టారు. అక్కడ పరిశోధకులు లేరు. పరిశోధకులు లేని పరిశోధన కేంద్రం ఈవేళ ఉద్దానం కిడ్నీ వ్యాధిగ్రస్తుల మీద అపహాస్యం చేసే విధంగా నడుస్తుంది. అలాగే ఉద్దానం జీడి రైతు గిట్టుబాటు ధర లేదు, కొబ్బరి రైతు నాశనం అయిపోయాడు, ధ్వంసం అయిపోయాడు, వలస కూలీగా మారిపోయాడు. ఉప్పు కార్మికులు అహో లక్షణ అంటున్నారు. ఉప్పు కార్మికులకు కనీస వేతనాలు కాంగ్రెస్ హయాంలో వస్తే ఈవేళ ఉప్పు కార్మికులందరినీ కూలీలుగా, కట్టుపని వారిగా అనేకమైనటువంటి రాష్ట్రాలకు వలస వెళ్ళిపోయారు. నౌపడ ఉప్పు పరిశ్రమ అగాధంలో మునిగిపోయింది. వారిని ఆదుకునేటువంటి నాదుడు లేడు. ఉద్దానం జీడి రైతు వలసల పాలైపోయాడు. రాష్ట్రంలో ఉన్నటువంటి రైతాంగం ప్రాజెక్టులు నాశనం అయిపోయాయి. తీర ప్రాంతంలో కోల్డ్ స్టోరేజీలు లేవు. ఈ జిల్లా మత్స్యకారులు 186 కిలోమీటర్ల దూరాన్ని ఉన్నటువంటి మత్స్యకారులు, 206 పంచాయతీల్లో ఉన్నటువంటి మత్స్యకారులు, శ్రీకాకుళం జిల్లా సువిశాలమైనటువంటి తీర ప్రాంతంలో ఉన్నటువంటి మత్స్యకారులు ఒక్క కోల్డ్ స్టోరేజీకి కూడా నోచుకోలేదు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు హామీ ఇచ్చారు పాదయాత్ర సందర్భంగా, ఈ జిల్లాలో కోల్డ్ స్టోరేజీలు కడతామన్నారు, ఈ జిల్లాలో ఫిషింగ్ హార్బర్ కడతామని చెప్పి పేదల పక్షాన కట్టవలసిన ఫిషింగ్ హార్బర్ని మానేసి ఈ రోజేమో అక్కడ ఒక పోర్ట్ను కట్టారు. పోర్టుకి ఫిషింగ్ హార్బర్కి తేడా వాళ్ళకి తెలియదు, ప్రజలకు తెలియదు అనుకుంటున్నారు, అర్థం కాదు. పోర్టు కడితే ధనవంతుల వ్యాపారం కోసం, ఫిషింగ్ హార్బర్ కడితే పేదోడు బతకడం కోసం.
ఫిషింగ్ హార్బర్ అనేటువంటిది మత్స్యకారులకు తల్లి, పోర్ట్ అన్నటువంటిది మత్స్యకారులకు శత్రువు. ఒక శత్రువుని తెచ్చి చిరకాలం ఈ జిల్లా ప్రజల వాంఛ నెరవేరిందని చెప్తున్నారు. అక్కడ ఉన్నటువంటి మూలపేట మొత్తంగా అక్కడ ఉన్నటువంటి ప్రజలందరినీ నెట్టేశారు. కనీసం మంచినీళ్ళు ఇవాళ ఇచ్చేటువంటి పరిస్థితి లేదు. మంచినీళ్ళు అడిగితే వాళ్ళ మీద దాడులు చేస్తున్నారు, కేసులు పెడుతున్నారు. విశ్వసముద్ర అని చెప్పి ఒక సంస్థకి ఈ జిల్లాని మొత్తం సంపదనంతా దారాదత్తం చేశారు. వాళ్ళ లారీలతో తెక్కల ప్రాంతంలో ప్రజల్ని కుమ్మించేసిన పట్టించుకునేటువంటి నాదుడు లేడు. ఇది నియంత్రణతో పరిపాలన కొనసాగుతుంది జిల్లాలో. వీటంతటికీ 5 సంవత్సరాల తర్వాత చర్మాంకం పాడాలనుకుంటే, మత్స్యకారులకు న్యాయం జరగాలనుకున్నా, గిరిజనులకు న్యాయం జరగాలనుకున్నా జిల్లా విభజించారు. ఐటీడీఏ లేకుండా జిల్లా విభజించారు. సుమారు 96,000 మంది అధికారికంగా లెక్కల ప్రకారం, కానీ అనధికారికంగా 1,00,000కు పైగా ఉన్నటువంటి గిరిజనులు ఈ జిల్లాలో అనాథలైపోయారు. వాళ్ళ గిరిజన కార్పొరేషన్ ఏర్పాటు చేయాలంటే ఇక్కడ కలెక్టర్ గారి దగ్గర నుంచి ప్రతిపాదనలు వెళ్ళాలి, అసెంబ్లీలో చర్చ జరగాలి, అసెంబ్లీలో తీర్మానం చేయాలి, అసెంబ్లీలో తీర్మానం జరిగాక పార్లమెంట్లో దాన్ని చట్టం చేయాలి. గిరిజన కార్పొరేషన్ అంటే ఇన్ని చేయాలి. ఇవేమీ లేకుండా ఈవేళ గిరిజన కార్పొరేషన్ ఏర్పాటు చేసామని వాళ్ళు చెప్తున్నారు. గిరిజన కార్పొరేషన్ ఏర్పాటు చేసేస్తామంటున్నారు. కానీ గిరిజన కార్పొరేషన్ కావాలంటే 5 సంవత్సరాలు జిల్లా విభజించి పరిపాలించి, జిల్లాను విభజించి గత 3 సంవత్సరాలుగా, 2.5 సంవత్సరాలుగా కనీసం అసెంబ్లీలో దీనిపైన చర్చ కూడా పెట్టలేదు. ఇది ఈవేళ ప్రభుత్వం ఈ జిల్లాకు చేసిన నిర్వాహకం. ప్రభుత్వంలో ఉన్నటువంటి సీనియర్ మంత్రులను కూడా మేము అడుగుతున్నాం, ఈ జిల్లాకు మీరు ఏమైనా అభివృద్ధి కార్యక్రమాలు చేశారా? అత్యంత ఎక్కువ మంది వెనుకబడిన తరగతులు ఉన్నటువంటి శ్రీకాకుళం జిల్లా రాష్ట్రంలోనే అత్యంత ఎక్కువ మంది వెనుకబడిన తరగతులు ఉన్నారు. వెనుకబడిన తరగతులకు మీరు కార్పొరేషన్లు ఇచ్చారు, కార్పొరేషన్ చైర్మన్లు ఇచ్చారు, కార్పొరేషన్ చైర్మన్ని ఉత్సవ విగ్రహాలుగా చేశారు. రూపాయి నిధులు కూడా ఇవ్వకుండా వాళ్ళని అపహాస్యం చేశారు, బీసీలను అపహాస్యం చేశారు, మత్స్యకారులకు అన్యాయం చేశారు, గిరిజనులకు అపహాస్యం చేశారు, దళితులపైన దాడులు చేశారు, రైతాంగాన్ని పట్టించుకోలేదు. ఉద్దానం రైతాంగాన్ని వలస కూలీలుగా మార్చేశారు. ప్రజలారా, ఇప్పుడు మీరు తేల్చుకోండి, మీరు మీ పక్షాన ఇన్నాళ్ళుగా అభివృద్ధి చేసినటువంటి కాంగ్రెస్ వైపు ఉంటారా, లేకపోతే ఈవేళ కాసులు కుమ్మరించి మీ ముందుకు వస్తున్నటువంటి ఈ కూటమి అలాగే వైఎస్ జగన్మోహన్ రెడ్డి వైపు ఉంటారా మీరు తేల్చుకోండి. బీజేపీకి ఓటేస్తే కార్పొరేట్ల వైపు వేసినట్టు, మతోన్మాద శక్తుల వైపు వేసినట్టు, కాంగ్రెస్కు ఓటేస్తే పేదల పక్షాన్ని నిలబడినటువంటి, ఈ దేశాన్ని నిర్మించినటువంటి, మీకు సౌభాగ్యాన్ని అందించినటువంటి పరిపాలన ప్రజల పక్షం ఉన్నటువంటి ప్రభుత్వానికి వేసినట్టు. కనుక ఇండియా కూటమి అభ్యర్థుల్ని గెలిపించవలసిందిగా మేము కోరుకుంటున్నాం.